ఆరు గ్యారంటీలు అనేది ఒక ఎన్నికల మొక్కు. ఎన్నికలు వచ్చాయి కనుక వెంటనే మేము ఇవన్నీ అమలు చేస్తాము అని చెప్పేసి ప్రకటించడం, దానికి విపరీతమైనటువంటి ప్రచారం, పత్రికల్లో అడ్వర్టైజ్మెంట్లు, టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు, ఆ విధంగా ప్రచారం చేసుకోవటం తప్ప ఇంత తొందరగా ఎట్లా అమలు అవుతాయండి? దానికి చాలా చేయాలి కదా. పైగా ఈ రెండు గ్యారంటీలు కూడా చేసేస్తాం, చేయొచ్చు. మీరు ఒక సంతకం పెట్టేస్తే గ్యారంటీ అమలైనట్ట, అది అందరికీ వర్తించినట్ట. కానీ అవన్నీ ఏమీ పట్టించుకోవటం లేదు. ఈ ఎన్నికల మొక్కు కూడా ఎందుకు అంటే బీజేపీకి భయం పట్టుకున్నట్టు కనపడుతున్నది కేంద్రంలో. కేంద్రంలో మళ్ళీ మేము గెలుస్తామో లేదో అనేటువంటి ఇది ఉంది కనుకనే ఈ ఎన్నికల మొక్కులన్నీ మొక్కుతుంది. ఇవి ఒకవేళ బీజేపీ గెలిస్తే మళ్ళీ గ్యారెంటీలు అవేమి ఉండవు. తర్వాత బీజేపీ ధోరణి చూడండి, భారతదేశంలో బీపీఎల్ సంఖ్య అంటే బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య, అంటే గర్భదరిద్ర దరిద్రుల సంఖ్య లేదా పేదల సంఖ్య ఐదు శాతానికి పడిపోయింది. ఇది ఎవడన్నా నమ్ముతాడా? భారతదేశంలో ఐదు శాతమే పేదలు ఉన్నారు అంటే అది ఎట్లా నమ్ముతారు? మరి ఐదు శాతమే పేదలు ఉంటే మరి ఇంతమందికి నువ్వు ఇన్ని కోట్ల మందికి ఎందుకని బియ్యం పంచుతున్నావు? బియ్యం ఇస్తున్నారు కదా, సబ్సిడీ బియ్యం ఇస్తున్నారు కదా, సబ్సిడీ బియ్యం సబ్సిడీ గోధుమలు ఇస్తున్నారు కదా, అది బీపీఎల్ వాళ్ళకే వర్తించాలి కదా. అక్కడేమో ఇంతమందిని చూపిస్తావు, ఇక్కడికి వచ్చేటప్పటికేమో ఐదు కోట్లే మిగిలాయి అంటావు. తర్వాత మేము సెవెన్ పాయింట్ టూ ఆర్థిక ప్రగతిని మేము సాధించబోతున్నామంటారు. ఆర్థికవేత్తలంతా అది అంతా ఒట్టి బోగసు, అవి ఆ అంకెలు సరైనటువంటి అంకెలు కాదు, తప్పుడు అంకెలు చెప్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు. ఇది నీతి ఆయోగ్ చెప్పటం. ఫైవ్ పర్సెంట్ పేదల సంఖ్య ఫైవ్ పర్సెంట్ పడిపోయిందని నీతి ఆయోగ్ అనేటువంటిది అది ఒక రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం కలిసి సభ్యులుగా ఉండేటువంటి ఒక సంస్థ. అందులో రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా పాత్ర ఉంటుంది. వాళ్ళకి కొన్ని విషయాలు చర్చించి మాట్లాడగలిగినటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి నీతి ఆయోగ్ ఏకపక్షంగా ఐదు శాతమే ఉంది, పేదల సంఖ్య ఐదు శాతానికి వచ్చింది అంటే నీతి ఆయోగ్ చేయాల్సిన పనేనా? అది కూడా ఎస్బీఐ కూడా అదే మాట చెప్తుంది, పేదల సంఖ్య ఐదు శాతానికి. ఎస్బీఐకి తెలియదా ఏ ఏ పర్సంటేజ్లో పేదరికం ఉందని? వాళ్ళ దగ్గర వివరాలు లేవా? సో ఇదంతా రాజకీయంగా వేస్తున్నటువంటి ఎత్తుకడలు.
ఇవి రాజకీయ ఎత్తుగడలే తప్ప ఈ ఆరు గ్యారెంటీలు ఇది అమలు జరిగేవి కాదు. అమలు కొద్దిగా ఎప్పటి నుంచో కొన్ని విషయాలు జరుగుతుంటాయి.
సార్, ప్రధానంగా వచ్చిన నెక్స్ట్ మంత్ నుంచే కొత్త వాళ్ళకు రేషన్ కార్డులు ఇస్తాం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఇవ్వలేదనే చెప్పారు.
కానీ
తొంభై రోజులు పూర్తయింది. ఉన్న రేషన్ కార్డులు ఈ కేవైసీ పెట్టి కొన్ని సిక్స్టీ పర్సెంట్ ఏమో కంప్లీట్ అయినాయి, అవి ఎత్తేసే పరిస్థితి వచ్చింది. కొత్త రేషన్ కార్డులకు ఇప్పటిదాకా ఎలాంటిది కార్యాచరణ లేదు. దీన్ని ఎలా చూడొచ్చు సార్?
అంటే ఈ ప్రభుత్వాలకి ఒక చిత్తశుద్ధి లేదండి. ఆ చిత్తశుద్ధి ఏంటంటే బడా కంపెనీలకు ఏమో లక్షల కోట్ల అప్పులు మాఫీ చేస్తారు, అప్పులు తీసుకోమంటారు, తీసుకున్న అప్పులను మాఫీ చేసేస్తారు, నువ్వు కట్టాల్సినటువంటి అవసరం లేదంటారు. ఇక్కడికి వచ్చేటప్పటికి రేషన్ కార్డులు ఇవ్వరు. ఇది ఎట్లా రేషన్ కార్డులు? మరి చాలా ఫ్యామిలీస్, కొత్త ఫ్యామిలీస్ ఏర్పడుతుంటవి, పెళ్ళిళ్ళు చేసుకుంటారు, కొత్త ఫ్యామిలీస్ ఏర్పడతాయి, కొత్త వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వకుండా పోవటం అనేటువంటిది చూస్తున్నాం కదా. ఇక్కడే మన తెలంగాణలోనే కాదు, దేశమంతా ఇదే పరిస్థితి. ఈ ప్రభుత్వానికి కూడా తెలుసు ఆ సంగతి, అంటే కాంగ్రెస్ పార్టీకి కూడా తెలుసు, తెలిసి హామీ ఇచ్చారు. ఇప్పుడేమో అది అమలు కాలేదు, ఇప్పటికీ ఎప్పటికైతుందో అమలు తెలియట్లేదు. వీళ్ళు ఏంటంటే అది వదిలేసి ఈ ఫ్లైఓవర్లు ప్రారంభించడం, ఇది వచ్చింది అది వచ్చింది, శంకుస్థాపనలు చేయడం. శంకుస్థాపనలు సరేనండి, నువ్వు రేషన్ కార్డు ఇవ్వాలి కదా, వాడికి ఉపయోగం జరగాలంటే రేషన్ కార్డు ఇవ్వాలి. రేషన్ కార్డు అనేటువంటిది ఈరోజు అన్నింటికీ అదే ప్రధానమైనటువంటి ఒక కొలబద్దగా ఉంది. మరి రేషన్ కార్డు ఉంటేనే వానికి ఆరోగ్యశ్రీ ఉంటుంది, లేకపోతే మిగతా మిగతా అన్నీ కూడా మిగతా పథకాలన్నీ దీని ఆధారంగానే అప్లై అవుతాయి.
ఆరు ఆరు గంటలకు అర్హులు.
రేషన్ కార్డే ఇవ్వకుండా ముందు అది చేయకుండా నేను ఆ ప ఆ పథకం తీసుకొచ్చాను, కేంద్రం నుంచి ఈ పథకం తీసుకొచ్చాను, ఇక్కడ ఫ్లైఓవర్ వేస్తాను, ప్రారంభించడం ప్రారంభించడానికి ఏముంది, గతంలో కూడా చాలా ప్రారంభించినవి ఉన్నాయి. ఆ రాళ్ళు ఇప్పటికీ పడి ఉంటాయి. అది కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ ఆ రాళ్ళు ఇంకా పడి ఉంటాయి. ఇది ప్రాథమికమైనటువంటిది రేషన్ కార్డులు అనేటువంటిది. దాన్ని పక్కకు నెట్టేయటం అంటే, దాని మీద శ్రద్ధ చూపకపోవటం అంటే పేదల పట్ల వీళ్ళకు ఉండాల్సినటువంటి చిత్తశుద్ధి లేదు. ఏదైతే దాసోహం, పెద్ద కంపెనీలకు దాసోహం అంటున్నారో ఆ దాసోహంలో చూపించినంత చిత్తశుద్ధి పేదల పట్ల లేదు. సో మరి రేవంత్ రెడ్డి గారు ఇది సీరియస్గా ఆలోచన చేయాలి, ఆ మంత్రివర్గం కూడా సీరియస్గా ఆలోచన చేయాలి. అది లేకుండా ఏవో పై పైన కొన్ని ప్రారంభాలు చేసి ఎన్నికల మొక్కుగా ఉంటే దానివల్ల ప్రయోజనకు ప్రజలకు ఏం ప్రయోజనం లేదు.
Okay sir.